ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ ఉదయకాల శుభములు వందనములు తెలియజేయుచు, సర్వమానవుల జీవిత ప్రవర్తన పట్ల దేవుడు కలిగి ఉన్న సంకల్పము ఏమిటో ఈరోజు వాగ్దానము మీతో కలిసి ధ్యానించుట ద్వారా తెలుసుకొనుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. తన దృష్టికి జ్ఞానిననుకొను వానిని చూచితివా? వానిని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరచుట సులువు. ఈ మాటను బట్టి ప్రపంచ చరిత్రలో జ్ఞానము కలిగిన రాజుగా పిలువబడుచున్నటువంటి సొలొమోను ఎందుకు ఇలా పలుకుచున్నాడు? ఇలా పలుకుట ద్వారా మానవుడు దేనిని గ్రహించాలి అని ఇష్టపడుచున్నాడు అని తెలుసుకొనుట ఎంతో అవసరమై ఉన్నది. ఈరోజు సర్వసాధారణంగా అత్యధికంగా మానవులు మోసపోతున్న, మోసగించబడుచున్న, బాగుపడలేకపోతున్న విషయము ఏమైనా ఉన్నది అని అన్నప్పుడు ఈ విషయాన్ని గ్రహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. జీవితాలను, కుటుంబాలను, సమాజంలో విలువలను కోల్పోతూ ఉండుటకు ప్రధాన కారణము ఇదిగో తన దృష్టికి జ్ఞానినని అనుకొనుటనే అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎవరి వ్యక్తిత్వ గర్వమే వానిని పాడు చేయుచున్నది. ఒక వ్యక్తి బాగుపడలేకపోతున్నాడు అంటే ఆ వ్యక్తి యొక్క జ్ఞానము, నేనే జ్ఞానవంతుణ్ణి, నాకే తెలుసు, నాకెవరు చెప్పవలసిన అవసరం లేదు అని అనుకోవడమే అతని మూర్ఖత్వానికి, అహంకారానికి, విని గ్రహించలేనటువంటి స్థితికి దిగజారేటటువంటి పరిస్థితిని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే ఈ దిన వాగ్దానము మనతో జ్ఞాపకం చేస్తూ, జ్ఞానముతో నింపబడి జ్ఞానమును ఈ విధంగా అందిస్తున్నటువంటి సొలొమోను రాజే జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. తన దృష్టికి జ్ఞానినను అనుకొనువాని చూచితివా. మన దృష్టికి మనము జ్ఞానులమని అనుకొనుచున్నటువంటి మనల్ని చూసినప్పుడు వానిని గుణపరచుట కంటే మూర్ఖుణ్ణి గుణపరచుట సులువు. ఇక్కడ ఒక విషయము జ్ఞాపకం చేసుకోవాలా, ఒక ఎగ్జాంపుల్ జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. మనందరికీ తెలుసు, నిద్రపోతున్నటువంటి వ్యక్తిని మనం లేపగలం, నిద్రపోనటువంటి వ్యక్తితో కూడా మనం మాట్లాడగలం. కానీ నిద్రపోతున్నటువంటి నటించేవాడిని ఎవరు కూడా మాట్లాడలేరు, మాట్లాడించలేరు. ఎందుకంటే అతనికి ఆ నటననే అతని జ్ఞానముగా ఉపయోగపడుతూ ఉంటుంది. అందుకే తన దృష్టిలో తానే నీతిమంతుడను, నేను మాట్లాడేదే, ప్రవర్తించే ప్రవర్తననే సరి అయినది అనుకొనుచు తన దృష్టియే అతనికి అతని జీవిత విధానముకు సరిచేసుకోవడానికి గుణపడకుండా, గ్రహించకుండా పాడు చేస్తున్నటువంటి చాలా హానికరమైనటువంటిది. అంతేకాకుండా బుద్ధిహీనతకు దారితీస్తున్నటువంటి విధానము ఇదిగో అతని దృష్టి లోపమే అనే విధానాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే నేనే జ్ఞానిని అనుకొను వానిని మనం చూసినప్పుడు అతడు గుణపడాలి, అనగా బాగుపడాలి, సరిదిద్దబడాలి, నేను ఏదో నేర్చుకోవాలి, ఏదో సలహాలు ఇస్తున్నప్పుడు దాన్ని పాటించాలి అనే తత్వము అతనిలో చనిపోతూ ఉంటుంది. ఎందుకంటే అతని హృదయము అహంకార హృదయము కలిగి ఉంటుంది. దైవ భయము, మంచితనము అనేటటువంటి హృదయము అతనిలో ఉండదు. తద్వారా ఎన్నో కుటుంబ బంధాలు, మానవ విలువలు, ఎంతోమంది తన వ్యక్తిత్వాలను నాశనము చేసుకుంటున్నటువంటి సందర్భాలు కూడా మనం చూస్తూనే ఉంటున్నాం. ఒక కుటుంబము, జీవితము, ప్రవర్తన, పరిస్థితులను అధిగమించడానికి లేదా అధిగమించకపోవడానికి కారణము గుణపడాలి, బాగుపడాలని ఆలోచన లేకపోవడమే అనే విషయము ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఇలాంటి వానికంటే మూర్ఖుణ్ణైనా మనం బాగు చేయవచ్చు.
ఒకడు మూర్ఖుడైనాడు అనుకోండి, అతనికి ఏదైనా చెప్పి నీ జీవితం ఇది, నీ ప్రవర్తన ఇది, నువ్వు ఈ విధంగా చేస్తే బాగుపడతావు అని మూర్ఖునికి చెప్పినా వాడు వినగలడేమో, కానీ తన దృష్టికి జ్ఞానిని అనుకుని వాడు ఎప్పుడు కూడా బాగుపడలేడు అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా చాలా సందర్భాల్లో ఇలాంటి విననొల్లని ప్రజలను గురించి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. గ్రహించనొల్లని ప్రజలను గురించి కూడా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. వాళ్ళ మూర్ఖత్వం ఏంటంటే, ఇదిగో వారు మేమే పర్ఫెక్ట్ అనుకోవడమే వారి మూర్ఖత్వం, మాకే అన్ని తెలుసు అనుకోవడమే వారి మూర్ఖత్వం, వారు బాగుపడకపోవడానికి కారణం. అందుకే ప్రియ స్నేహితుడా, ప్రియ సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరిశీలించుకొని సరిదిద్దుకొని గుణపడే ఒకటి చక్కటి సమయం మనకి ఈ వాగ్దానం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఎవరి జీవితము ఏ విధంగా పాడైపోతూ ఉంటుంది, ఏ విధంగా ఒకవేళ గుణపడకుండా, ఆ బాగుపడకుండా, సరిదిద్దపడకుండా ఆటంకంగా ఏముంది అనే ఆలోచన చేయుటకు ఇదిగో చక్కటి సమయం ఈ వాగ్దానం ద్వారా బయలుపరచబడింది. కాబట్టి మనకు మనమే గొప్పవారమని మూర్ఖంగా ప్రవర్తించుట కంటే, గర్వంగా నడుచుకొనుట కంటే, ఇదిగో నేనేమై ఉన్నాను అని దృష్టించి ఆలోచన చేసి జ్ఞానముతో సరిదిద్దబడుట ఎంతో మంచిది. కాబట్టి దేవుని సంకల్పము ఏమై ఉన్నది అంటే, ఇదిగో నీ దృష్టికి నీవు జ్ఞాని అని అనుకోకూడదు. నీవు లోకంలో చూస్తున్నటువంటి వాటి క్రియల ద్వారా, పరిస్థితుల ద్వారా జ్ఞానివా కాదా అని గుణపడేటటువంటి ఆ తగ్గింపు జీవితము, నేర్చుకునే జీవితము, సరిదిద్దుకునే జీవితము అవసరమై ఉన్నది అనేది జ్ఞాపకం చేయబడుచు ఉంటుంది. అందుకే తన దృష్టికి జ్ఞానినని అనుకొను వానిని చూచితివా అని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మన దృష్టికి మనము జ్ఞానులమని అనుకున్నప్పుడు, మనల్ని చూసినప్పుడు మనము గుణపడడానికి ఇష్టపడనటువంటి వ్యక్తులముగా ఉంటాం. కాబట్టి మనకంటే ఒక మూర్ఖుడు, మనకంటే ఒక బలహీనుడు, మనకంటే ఒక సామర్థ్యము లేనటువంటి వ్యక్తి, మనకంటే అజ్ఞానములో ఉన్నటువంటి వ్యక్తి అన్న సరిదిద్దబడతాడేమో, కానీ జ్ఞానము గర్వముతో నింపబడినటువంటి మనము సరిదిద్దబడలేము అనేది జ్ఞాని అయిన సొలొమోను మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంన మరొకసారి మనల్ని మనం పరిశీలించుకుందాం.
మన దృష్టికి మనమే పర్ఫెక్ట్ అని మోసపోతూ ఉంటున్నామా? లేదా మనము గ్రహించి గుణపడి బాగుపడడానికి అవకాశమును ఇవ్వగలుగుతున్నామా? పరిశీలించుకునుట ఎంతో అవసరమై ఉంది. దేవుడి మాట దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీ ఉన్నతమైనటువంటి నామానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేమందరము బాగుపడకపోవడానికి, సరిదిద్దబడకపోవడానికి మా ప్రవర్తనలను, మా క్రియలను, మాలో ఉన్నటువంటి లోపాలను సరిదిద్దుకోలేనటువంటి స్థితికి మాకు మేముగా మా దృష్టికి మేమే నీతిమంతులము, గొప్పవారము, మాయంతటి గొప్పవారు ఎవరూ లేరు అనేటటువంటి తత్వముతో అజ్ఞానముతోనే మోసపోతున్నాము అనే సత్యాన్ని మా ముందుంచినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఇదిగో మేము గుణపడడానికి, బాగుపడడానికి అవకాశములు ఇవ్వలేని వారమవుతే మూర్ఖున్నన్నా బాగు చేయవచ్చు, కానీ నిన్ను బాగు చేయలేను అనే సందర్భాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాం. ఇలాంటి స్థితిలో మేమేమైనా ఉంటే ఉదయకాల సమయమున ఈ మాట ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు, సరిదిద్దడానికి ఇష్టపడినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. మేము మూర్ఖంగా ప్రవర్తించుట కంటే మా మూర్ఖత్వమును సరిదిద్దుకునేటటువంటి స్థితిగతులు మాకు దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో ఎవరు ఏ విషయాలను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నారో, కన్నీళ్లతో ఉంటున్నారో, దుఃఖముతో ఉంటున్నారో, సమాధానము, సంతోషము, ఆనందము జీవితములో, కుటుంబములో, పనులలో లేకుండా దుఃఖిస్తూ ఉంటున్నారో ఆ బిడ్డలందరినీ మీ కృపగల హస్తముల కిందికి తీసుకొని వస్తూ ఉంటున్నాం. వారి కన్నీళ్లను తుడవండి, వారి బాధలను తీసివేయండి, వారి అనారోగ్యములను దూరపరచండి, వారిలో ఉన్నటువంటి అశాంతి అసమాధానములను తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను నింపి వారి ప్రయాణాలను, వారి ఉద్యోగాలను, వారి వ్యవసాయ పనులను, వారు చేయుచున్నటువంటి ప్రతి కార్యములను మీ నామ మహిమ ఘనత కొరకు దీవెనకరంగా మార్చి ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి గుణపడేటటువంటి బాగుపడేటటువంటి స్థితిగతులను దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడు నీడయుండి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.